మీ ప్రభుత్వ హయాంలో టీటీడీ బోర్డు చైర్మన్లుగా అన్య మతస్థులను వేయడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలు అడుగుతున్నారు సార్. దానికి
ఎవరు అన్యమతస్తులు బాసు? ఎవరు అన్య మతస్థులు? ఎవరు అన్య మతస్థులు చెప్పు.
తెలీదండి.
నాకు తెలీదు. నాకు తెలిస్తే నేను ఎందుకు చేస్తాను?
సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు,
సుబ్బారెడ్డి గారు అన్య మతస్థుడా? ఎవరు చెప్పాడు? ఎవరు చెప్పాడు మీకు? ఎవరు చెప్పాడు మీకు? చెప్పండి, రమ్మనండి, పదండి వెళ్దాం అందరూ. ఎవరు చెప్పాడు మీకు? ఏం మాటలవి? ఏంటిది? బురద ఏంటిది? తప్పు కదా ఇలాంటి బాధ మాట్లాడటం.
జగన్ గారు సార్ మరి
కరుణాకర్ జగన్ గారు ముఖ్యమంత్రి ఉన్నాను లేదా? అర్హత లేదా?
అలా కాదు,
కాదు కాదు, జగన్ గారు ముఖ్యమంత్రి అర్హత లేదా?
సార్ డిక్లరేషన్ ఇవ్వడానికి ఏంటి అభ్యంతరానికి?
కాదండి. ఎవరు డిక్లరేషన్
తిరుపతి దర్శనానికి వెళ్ళేటప్పుడు డిక్లరేషన్ ఇవ్వడానికి ఏంటి అభ్యంతరం
ఎప్పుడు అడగాలి? అది ఎప్పుడు అడగాల? నువ్వు ఆ తండ్రి వెళ్ళినప్పుడు, లేదు ఈయన ఇంతకుముందు గత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ రోజు పెట్టుండి, ఆ రోజు అడిగి ఉండి, ఈరోజు కానీ పెట్టకపోతే ఈరోజు అడిగితే తప్పు.
సార్? మీ ప్రభుత్వ హయాంలో ఎందుకు
నా ప్రభుత్వం ఏం కాదండి, మీ ప్రభుత్వం ఏమని చెప్తున్నాను. నా ప్రభుత్వం ఏం కాదు, నీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చెప్తున్నాను.
మీ ప్రభుత్వం డిక్లరేషన్ ఇవ్వాలని నిబంధన
నీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గురించి చెప్తున్నాను. ఇప్పుడు 2008 నా ప్రభుత్వమా?
అడిగింది ఏంటంటే మీ గవర్నమెంట్, మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు
కాదు, 2014, 2013 మా ప్రభుత్వమా?
అదిగా సార్, మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు టీటీడీలోకి అంటే స్వామి దర్శనానికి వెళ్ళే వాళ్ళు కంపల్సరీ అన్యమతస్తులు అయితే డిక్లరేషన్ సంతకం పెట్టాలని నిబంధన ఉందా లేదా మీ హయాంలో?
ఇది మనం టీటీడీ పుట్టిన దగ్గర నుంచి ఉంది, నీకు తెలుసో తెలీదో.
అమలు చేశారు మీ హయాంలో?
నువ్వు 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 పుట్టక ఎప్పుడు అమలు చేస్తారు అది. నువ్వు పుట్టక ముందు నుంచి ఉంది, నువ్వు నేను పుట్టక ముందు నుంచి ఉంది.
అది అమలు అవుతుందని డౌట్.
డౌట్ అయితే వెళ్ళి అడుగు, అక్కడ పెట్టాలి సంతకం చూడు వెళ్ళి. నాకేం తెలుసు, నేనైతే అమలు అవుతుందని నమ్ముతున్నాను.
జగన్ గారు నేను మానవతావాదిని, నాకు పెట్టడానికి నాకు లేదంటున్నారు ఆయన.
ఎవరు చెప్పండి? నేను మానవతావాదిని, నా మతం అది అని చెప్పాడు. 18 సార్లు వెళ్ళినప్పుడు, 20 సార్లు వెళ్ళినప్పుడు లేనిది వచ్చి ఇవాళ ఎందుకు వచ్చింది? నువ్వు అప్పుడు అడిగి అప్పుడు చేసి ఇప్పుడు కాదంటే తప్పు. అప్పుడు నువ్వే కదా ముఖ్యమంత్రివి, నీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కదా. ఏం పేరమ్మా నీ పేరు? ప్లీజ్ మూర్తి, నీ ముఖ్యమంత్రి కదా ఉన్నాడు అప్పుడు, చంద్రబాబు నాయుడు ఉన్నాడు కదా. మరి అప్పుడు ఎందుకు అడగలేదు? అప్పుడు లాలు అయిపోయావా? అప్పుడు దేవుని మీద శ్రద్ధ లేదా? దేవుని మీద భక్తి లేదా? ఏంటి మాటలు? అబ్బే సరే, అలాంటివి ఉంటా, లివిట్. ఇవన్నీ అన్ని 10 సార్లు మాట్లాడుకుని మన దేవుని గురించి మనమే మనం తప్పుగా మాట్లాడుకోం, తక్కువగా తప్పు, పాపం పాపం చుట్టుకుంటుంది.
మేమైతే వదిలేస్తాం, మేమైతే మాత్రం మాకు క్లారిటీ, క్రిస్టల్ క్లారిటీ కావాలి. అది దాని మీద చంద్రబాబు నాయుడు మాట ఆయన నెయ్యి కల్తీ మీద మాకు క్లారిటీ కావాలి. ఒకవేళ తప్పు చేస్తే ఎవరు చేస్తే వాళ్ళు శిక్షించండి, లేనప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందే. ఆయన ముఖ్యమంత్రి పదవి దీపం అనట్లేదు, మేము క్షమాపణ చెప్పాల్సిందే. లేదు తప్పు చేస్తే శిక్షించండి, ఎవరైనా ఒకటే, నో నథింగ్. ఓకేనా? Bye, see you, good luck.